దీపక్ ఎందుకు ఇలా చేస్తున్నాడు? నన్ను నిజంగానే ఇష్టపడ్డాడా? ఇష్టపడిన వాడైతే ఎవరో అమ్మాయి ఏడుస్తే ఇతనెందుకు ఓదారుస్తున్నాడు? అసలు ఎవరు ఆ అమ్మాయి? ఆమె దీపక్ దగ్గర ఎందుకు ఏడ్చింది? ఏంటి సంబంధం? ఇలా నన్ను ఎన్నో ప్రశ్నలు వెంటాడుతున్నాయి. రోజు దీపక్ ఫోన్స్ చేస్తూనే ఉన్నాడు. కానీ నేను లిఫ్ట్ చేయట్లేదు. ఆలోచనలకి నాకు నిద్ర కూడా పట్టట్లేదు. అలాగే 4 రోజులు ఏడుస్తూనే ఉన్నాను. ఆ మరుసటి రోజు ఆఫీస్లో అంజలి అడిగింది. మనసులో ఉన్న బాధని తనకి చెప్పుకున్నాను. అసలేంటి ఇదంతా అని అడిగి తెలుసుకో, అంతేకాని ఏడుస్తావా అని ధైర్యం చెప్పే ప్రయత్నం చేసింది. కానీ నాకు కన్నీళ్ళు ఆగలేదు. ఆ రోజంతా ఆలోచించాను. అర్ధరాత్రి 11 అవుతుంది. దీపక్కి కాల్ చేశాను. హలో దీపక్, నేను ఒకసారి కలవాలి అని అన్నాను. సరే అని నీ ఇంటి ముందు చెట్టు దగ్గరికి వస్తున్నా, కిందకి రా అని అన్నాడు. చెప్పిన దానికంటే ముందే వచ్చాడు. ముఖంలో కోపం, కళ్ళు ఎరుపెక్కి ఉన్నాయి. కారును గట్టిగా తన్నుతున్నాడు. ఏ దీపక్, కారు తన్నుతున్నావేంటి అని అన్నాను. అప్పుడు తను, అది నా ఇష్టం, ఎవరి మీద చూపించాలో తెలియక ఇలా చేస్తున్నాను. శ్రావ్య, నీకు పిచ్చి పట్టిందా? ఎందుకు 4 రోజుల నుంచి నన్ను ఇంతలా ఏడిపిస్తున్నావు అని గట్టిగా అరిచాడు. అతను అలా అనేసరికి నాకు ఏడుపు వచ్చింది. అక్కడే ఉన్న కార్ని ఆనుకొని ఏడుస్తున్నాను. అయ్యో సారీ శ్రావ్య, మరి ఏంటిది ఫోన్ మాట్లాడకుండా కలవకుండా నువ్వు అంతగా ఫోన్ లిఫ్ట్ చేయకపోవటానికి కారణం ఏంటి? నేనేం తప్పు చేశానో చెప్పు, అది తప్పైతే నేను ఇంక నీ లైఫ్లో కనిపించను. ఏంటి లైఫ్లో కనిపించను అంటావా? ఆ మాటకి నాకు ఇంకా ఏడుపు వచ్చింది. నేను మళ్ళీ ఏడ్చాను. సరే, నేను ఏదైనా తప్పు చేసి ఉంటాను, అందుకే నీకు కన్నీళ్ళు కారణమయ్యాను. సారీ, ఇలాంటి తప్పులు చేసేవాడితో నువ్వు ఉండాల్సిన అవసరం లేదు, వెళ్తున్నా అని కారు డోర్ తీయబోయాడు. నేను ఏడుస్తూనే దీపక్ చేయి గట్టిగా పట్టుకొని హగ్ చేసుకొని ఏడ్చాను. అతని హృదయంపై వాలాను. అప్పుడు నా ఏడుపు మరింత ఎక్కువైపోయింది. అది ప్రేమతో వచ్చిన ఏడుపు. ఎందుకంటే అంతలా ప్రేమించిన వ్యక్తి దూరమైతే తట్టుకోలేని ప్రేమ నాది. దీపక్ నెమ్మదిగా తన రెండు చేతులతో నా తలపైకి అని కళ్ళల్లో కళ్ళు పెట్టి బాధగా చూశాడు. తన రెండు చేతులతో నా తలపైకి అని కళ్ళలో కళ్ళు పెట్టి బాధగా చూశాడు. తన చేతితో కనులను తుడిచాడు. రాత్రి 12 అవుతుంది. నెమ్మదిగా వర్షం పడటం మొదలైంది. ఇద్దరం కారులో వెళ్ళి కూర్చున్నాము. తన రెండు చేతులతో నా చేతులు పట్టుకొని గట్టిగా హగ్ చేసుకున్నాడు. నాకు పులకరించింది. ఇంకా దగ్గరగా తీసుకొని గట్టిగా హత్తుకున్నాడు. ముద్దు పెట్టాడు. అంత అర్ధరాత్రిలో దీపక్కి నేను, నాకు దీపక్ తప్ప మరెవరూ కనిపించడం లేదు. వర్షం వదిలేలా లేదు. కార్తీక్ తన వేళ్ళతోనే నా పెదాల్ని టచ్ చేశాడు. నా రెండు చేతులు గట్టిగా పట్టుకున్నాడు. తన చిన్ని పెదాలను నా పెదాల దగ్గరకు నెమ్మదిగా తీసుకొచ్చాడు. వర్షం బాగా పడుతుంది. ఆకాశం నుంచి ఉరుము శబ్దం వినిపించింది. గట్టిగా ముద్దు పెట్టాడు. ఇద్దరం శ్వాసలు మార్చుకున్నాము. కాసేపటికి నాకు ఊపిరి ఆడలేదు. ఇదంతా నాకు ముద్దుగా అనిపించింది. అయోమయంగా ఉంది. దీపక్ నన్నే చూస్తున్నాడు. బయట భారీ వర్షం పడుతుంది. కారు డోర్ ఓపెన్ చేశాడు. ఏమో అనిపించింది. తన చేతికి ఉంగరం తీసి మనం పెళ్లి చేసుకుందామా అని అడిగాడు. నాకంతా ఊహాలోకంలో తిరుగుతున్నట్లు అయ్యింది. ఇతను నన్ను మోసం చేస్తే పెళ్లి చేసుకుందామని అడగడు కదా అనిపించింది. లవ్ you శ్రావ్య అని రెండు ముద్దులు ఇచ్చాడు. ఓయ్, నేను ఒకటే ముద్దు పెట్టాను అని అంటే అప్పుడు తను నువ్వేమిచ్చినా రెట్టింపు ఇవ్వాలని ఫిక్స్ అయ్యాను అని నవ్వుతూ నా చెవిలో అన్నాడు. ఇద్దరం తడిసిపోవడంతో నేను అక్కడి నుంచి ఇంట్లోకి వెళ్ళి టవల్ తీసుకొని వచ్చి మళ్ళీ కారులో కూర్చున్నాను. దీపక్ తల తుడుస్తున్నా శ్రావ్య నువ్వు అలా తుడుస్తుంటే నాకు మా అమ్మ గుర్తొస్తుంది అని అమాయకంగా అన్నాడు. అతను ఆ మాట అనేసరికి నా కంట్లో కన్నీళ్లు తిరిగాయి. దీపక్ నువ్వు వెరీ సెన్సిటివ్. అలాంటి నిన్ను నేను అనుమానించాను. నిజంగా సో సారీ. ఒకటి చెప్తా గుర్తుపెట్టుకో. నేను మొదటిసారి చూసినప్పుడే ఇష్టపడ్డాను. ఆ తర్వాత కొన్ని రోజులకి నీ పైన ప్రేమ పెరిగిపోయింది. ప్రేమను చూపిస్తే చాలు అనుకునేవాడిని తప్ప చెప్పాలనుకునేవాడిని కాదు. ప్రేమిస్తే పెళ్లి చేసుకోవాలి. అందుకే ఈరోజు కూడా మనం పెళ్లి చేసుకుందాం అన్నాను తప్ప ప్రేమించుకుందాం అనలేదు. నేను ఆల్రెడీ నీ ప్రేమలో ఉన్నాను శ్రావ్య. ఇన్ని రోజుల పరిచయంలో నీకు ఇది అర్థమయ్యే ఉంటుందనుకుంటున్నాను. కార్తీక్ ఎంత బాగుంటాడో అతని మనసు కూడా అంతే అందంగా ఉంటుంది. దీపక్ నువ్వు చాలా మంచి వ్యక్తివి. నేను తొందరపడి నిన్ను బాధ పెట్టాను. నా వెంట ఎంతోమంది పడ్డారు దీపక్. నీకు దగ్గరైనట్లు ఎవరికీ కాలేకపోయాను. నువ్వు పరిచయం అయ్యాక నీకంటే ముందు నేను నీ ప్రేమలో పడిపోయాను. మనం నోటితో చెప్పుకోలేదు కానీ మనసులు ఇచ్చుకున్నాము అని దీపక్ చేతుల్ని మళ్ళీ పట్టుకున్నాను. నాకు నీలాంటి అమ్మాయి దొరికిందని మా ఇంట్లో తెలిస్తే చాలా సంతోషపడతారు. నిన్ను కూడా మా ఇంట్లో చూస్తే ఖచ్చితంగా మనం పెళ్ళి ఒప్పుకుంటారు దీపక్. శ్రావ్య, వర్షం మనం కలిసినప్పుడే ఎందుకు పడుతుందో తెలియదు కానీ ఈ వర్షం నాకు చాలా సహాయం చేస్తుంది. ఈ వర్షమే పడకుంటే నేను కారులో మీతో ఇలా ఉండేవాడినే కాదు కదా. నిజమే, ఈ వర్షం మనల్ని కలవడం కోసమే మొదలవుతుందనుకుంటా అని దీపక్ నా ఒళ్ళో పడుకున్నాడు. వర్షం తగ్గే వరకు నీ ఒళ్ళో పడుకుంటా అని అన్నాడు. సరే అని అన్నాను. అతని తలపై ఉన్న నా చేతుల్ని ముందుకు తీసుకొని చేతులపై ముద్దు పెట్టాడు. స్వర్గంలో ఉన్నట్లు అనిపించింది. మధ్యలో ఆపేశాడు. ఏమైంది దీపక్ అని నెమ్మదిగా అడిగాను. 4 రోజులు నాతో మాట్లాడకపోవటానికి కారణం ఏంటి అని చెప్పమని ప్రేమగా అడిగాడు. కాఫీ కేఫ్లో నీతో అమ్మాయిని చూసి తట్టుకోలేకపోయాను.
అని అన్నాను. అయ్యో, నీ ప్రేమకు నేను దాసోహం ఉండాలి. కానీ నా మీద నీకు ఎలాంటి అనుమానాలు అవసరం లేదు. సరే, ఆ అమ్మాయి పేరు మానస. మా దాంట్లోనే పనిచేసేది. మంచి అమ్మాయి. తను నన్ను అన్నయ్య అని పిలిచేది. ఆమె భర్త మంచివాడు కాదు. వచ్చి డబ్బులు కావాలని పద్దాకల పరువు తీస్తాడు అందరి ముందు. అదంతా మా స్టాఫ్కి ఇబ్బంది అవుతుందని వేరే బ్రాంచ్కి షిఫ్ట్ చేయమని నాకు కంప్లైంట్ ఇచ్చారు. తప్పని పరిస్థితుల్లో ఆమెను వేరే దగ్గరకు షిఫ్ట్ చేయాల్సి వచ్చింది. అయితే మొన్న ఒకసారి కలుద్దామా అన్నయ్య అని అడిగింది. సరే అని కలుస్తాను అని అన్నాను. అప్పుడు తన పరిస్థితి చెప్పుకొని ఏడ్చింది. ఆమెను అతను డబ్బు కోసం బాగా కొట్టాడంట. ఇంట్లో నుంచి కట్నం ఇంకా తెమ్మని, తాగడానికి జల్సాలకి డబ్బు కావాలని విసిగించడం మొదలుపెట్టాడంట. ఎందుకు భార్యని పోషించలేనివాడు, కనీసం భార్య పోషిస్తున్నప్పుడు అర్థం చేసుకోలేని వాడితో నీకెందుకు చెల్లమ్మ అని అడిగాను. అప్పుడు ఆమె ఏమన్నదో తెలుసా? ఎంతైనా అతను నాకు తాళి కట్టినవాడన్నయ్య, నేను ఎంతైనా భరిస్తాను, నాకు తప్పదు అని సర్దుకుపోతుంది తప్ప భర్తను ఒక మాట కూడా అనట్లేదు. నీకు ఏ టైంలోనైనా ఎలాంటి సహాయం కావాలన్నా నన్ను అడుగు, అతను ఖచ్చితంగా మంచి వ్యక్తిగా మారతాడు అని కాస్త ధైర్యం చెప్పి పంపించాను. అది చెప్పి నా కళ్ళల్లో చూశాడు. ఇదంతా విన్నాక దీపక్ మనసుని తప్పుగా అర్థం చేసుకున్నందుకు నన్ను నేను తిట్టుకున్నాను. చాలా బాధపడ్డాను. కంట్లో నుంచి నీళ్లు తెచ్చుకున్నాను. కన్నీళ్లు చూసి దీపక్ తన చేత్తో నా కన్నీళ్ళను తుడిచాడు. ఎవరైనా అలాగే అనుకుంటారులే, నువ్వు వెంటనే అడిగి ఉంటే ఇదంతా అప్పుడే చెప్పేవాడిని. నిజంగా సో సారీ దీపక్, నేను తప్పుగా అర్థం చేసుకున్నాను. ఇలాంటి అనుమానాలు మనకు వద్దు అని ముద్దు పెట్టాను. దీపక్ తన చేతులతో నా నడుమును పట్టుకున్నాడు. ఇంకా దగ్గరికి వచ్చాడు. నాకు ఫీలింగ్స్ బాగా పెరుగుతున్నాయి. నేను కంట్రోల్ చేసుకుంటున్నాను తనపై ఉన్న ఫీలింగ్స్ని. తను ఇంకా గట్టిగా హగ్ చేసుకొని ముద్దులు పెడుతున్నాడు. నేనేమో తనకి దాసోహం అయిపోతున్నాను. దీపక్, నేను గనక ఇక్కడే ఉంటే అన్నీ అయిపోతాయి అని నవ్వి కారులో నుంచి దిగాను. అతను కూడా కారు దిగి చేతులు గట్టిగా పట్టుకొని ముద్దు పెట్టి మళ్ళీ కలుద్దామని చెప్పి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత వారం రోజులు బాగానే ఉంది. దీపక్ సాయంత్రం కేఎఫ్సీలో కలిశాడు. ముఖంలో ఏదో బాధ కనిపించింది. ఏంటి మిస్టర్ దీపక్, ఎందుకు ఇలా ఉన్నారు? మధ్యాహ్నం ఫోన్లో బాగానే మాట్లాడారు కదా, సాయంత్రం ఏమైంది? గంట క్రితమే మా నాన్న ఫోన్ చేశారు. నీకు సంబంధం చూశాను, ఆమెతోనే నీ పెళ్ళి, నీకు కూడా నచ్చుతుంది. ఎవరో కాదు నా ఫ్రెండ్ కూతురు, నువ్వు కూడా మన ఇంటికి వచ్చినప్పుడు చూసావు కదా, అదే శిరీష గుర్తుంది కదా, ఆమెతోనే పెళ్ళి అన్నాడు. అవునా, మరి నువ్వేమన్నావు దీపక్ అని అడిగాను. నేను చేసుకోను అని చెప్పాను. అయితే నా మీద కోపడ్డారు. అమ్మాయిని చేసుకుంటావు అని నేను వాళ్ళకి మాట ఇచ్చాను, ఇప్పుడు నా పరువు తీస్తావా అని అన్నారు. ఈ కాలంలో కూడా మాట ఇచ్చాను, ఇవన్నీ ఏంటి నాన్న, నాకు ఇప్పుడే పెళ్ళి ఇష్టం లేదని చెప్పాను.
నీకు తెలుసు అని మాటిచ్చాను అని అన్నారు. అమ్మాయిని చేసుకోకుంటే ఇక నువ్వు ఇంటికి రావద్దు అన్నారు. దీపక్ చెప్పిన మాటలు విని నా మనసుకి గాయమైనంత పనైంది. నెమ్మదిగా పైకి లేచి వద్దు దీపక్, నా వల్ల నువ్వు మీ ఫ్యామిలీకి దూరం కావాల్సిన అవసరం లేదు. మీ నాన్నగారు అంత సీరియస్గా అన్నారు అంటే అతనికి సంబంధం బాగా నచ్చింది. అయినా కూడా చేసుకోవాల్సింది నేను కదా. నేను నిన్ను ఇష్టపడ్డాక ఇంకొకరిని చేసుకుంటానని ఎలా అనుకున్నావు? నా వల్ల నీకు ప్రాబ్లమ్స్ వస్తాయి దీపక్. నేను వెళ్ళిపోతున్నాను అని అన్నాను. శ్రావ్య ఆగు, శ్రావ్య ఆగు అని అంటూనే ఉన్నాడు. అతని మాట వినకుండా ఏడుస్తూ వెళ్ళిపోయాను అక్కడి నుండి.